హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు సండే కదా అనేసి బ్రేక్ఫాస్ట్కి పూరి చేస్తున్నాను. దానికి ఎక్కువ టైం అయితే అవుతుంది కదా, అందుకనేసి చేస్తున్నానండి. అని ఇంట్లో ఎప్పుడు చేయలేదు, బయట నుంచి తెప్పించుకొని తింటూ ఉంటారు పూరి. బయట నుంచి తెచ్చుకొని తింటే అది తక్కువే వస్తుంది. అంటే 3 పూరీలు వచ్చేసి 50 రూపీస్ అనమాట. అది ఒకరికి సరిపోతుందా? సరిపోదండి, నాకైతే అసలు సరిపోదు. ఇంట్లో చేసుకున్నాం అనుకో, ఎన్ని పూరీలు కావాలంటే అన్ని పూరీలు తినచ్చు, తృప్తిగా అయితే తినచ్చు. పెద్దోడు పూరి అంటే బాగా తింటాడు. ఇంకా పూరి, చపాతీ, దోశ లాంటివి అంటే చాలా ఇష్టం వాడికి. ఇడ్లీ పెట్టామనుకో అసలు తిన్నే తినడు. వాడి కోసం అయినా కూడా అప్పుడప్పుడు చేసిస్తూ ఉండాలి. ఇంకా నేను చపాతీ అయితే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, కానీ పూరి ఎప్పుడు చేయలేదండి. ఇదే ఫస్ట్ టైము. ఎలా వస్తుందో చూడాలి. మైదా పిండి తీసుకున్నాను, అందులో ఆయిల్ పోసి పొడి పొడిగా అయితే కలుపుకోవాలి. ఇంకా కొంచెం కొంచెం వాటర్ పోసి కూడా కలుపుకోవాలండి. ఆ తర్వాత సాల్ట్ వేసి బాగా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. మైదా, గోధుమ పిండి రెండు సమానంగా తీసుకొని కూడా చేసుకోవచ్చండి. పూరీలైనా చపాతీలైనా సాఫ్ట్గా రావాలంటే మనం పిండి కలిపే విధానం బట్టి ఉంటుందండి. మనం ఎంత సాఫ్ట్గా పిండి కలుపుతామో అంత సాఫ్ట్గా అయితే వస్తుంది. మా నాన్న చేసే పూరి అయినా చపాతీ అయినా సాఫ్ట్గా ఉంటుందండి. పిండి కలిపిన వెంటనే చేసేస్తారు, నానబెట్టరండి. అయినా చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. ఇంకా షేప్ కూడా చెక్కు చెదరకుండా రౌండ్ షేప్లో అసలు పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. పిండి కలిపి అయిపోయింది. ఇంకా కర్రీ అయితే చేయడానికి వచ్చానండి, ఆలు కర్రీ. కర్రీ కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా పూరి అయితే చేసుకోవాలి. గ్యాస్ మీద బాండి పెట్టి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకుంటున్నానండి. ఆనియన్ అనేది బాగా వేగిన తర్వాత పసుపు వేసి కాసేపు వేయించుకోవాలి. నెక్స్ట్ టమోటా వేసుకుంటున్నాను. టమోటా అనేది బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న ఆలుని వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా దాంట్లో ఉప్పు, నీళ్లు పోసి బాగా కలిపేసుకొని ఒక సైడ్ దాంట్లో పెట్టేశాను. ఇంకో సైడ్ వచ్చేసి పూరి అయితే చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ని హీట్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఆ పూరి వేసుకోవాలి. పూరి చూడండి ఫుల్గా అయితే పొంగలేదు, హాఫ్ వరకే పొంగింది. హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య గొడవ గురించి అయితే మాట్లాడుకుందాము. హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య గొడవ ఎందుకు వస్తుందండి? మెయిన్గా అండర్స్టాండింగ్ లేకపోవడం వల్లే ఎక్కువ గొడవ వస్తుంది. ఇంకోటి వచ్చేసి ఈగో అనమాట. ఈగో ఉంటే కనుక ప్రతి ఒక్క చిన్న విషయానికి కూడా గొడవ వచ్చేస్తూ ఉంటుందండి. ఈగో లేకుండా మాత్రం చూసుకోండి. ఇంకా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి, అది కూడా ఉండాలి.
టైం అయితే 11 అయింది. ఇప్పటికీ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయింది. పూరి అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా అయితే ఉందండి. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంకా కాసేపు రెస్ట్. ఇంకా వీళ్ళు ఏదైనా లంచ్కి తేవాలి కదా, తేవడానికి అయితే వెళ్తున్నారు. చిన్నోడైతే వదలడం లేదు. ఇంకా అలా అలా ఆట పెట్టించేసి ఇద్దరిని వదిలేసి అయితే వెళ్ళిపోయారు. రెస్ట్ అంటే రెస్ట్ తీసుకోవడం కాదు, పిల్లలతో ఆడుకోవడమే రెస్ట్. వీళ్ళైతే రచ్చ రచ్చ చేస్తున్నారండి. పెద్దోడైతేనా చిన్నోడిని లెక్క చేయట్లేదు. ఎట్టంటే ఆడ వాడిపైన పడుతున్నాడు, కొట్టేస్తున్నాడు, తోసేస్తున్నాడు, ఎట్టంటే చేసి పెట్టేస్తున్నాడు వాళ్ళ తమ్ముడిని. ఇంకా అలా ఆడుకుంటున్నారు.
గోవిందా గోవిందా గోవిందా. సరే గోవింద పెట్టు. గోవిందా గోవిందా, గోవిందా గోవిందా. గోవింద పెట్టు నాన్న, గోవింద పెట్టు. గోవిందా గోవిందా. ఏ పెట్టు, గోవింద పెట్టు, గోవింద పెట్టు, గోవింద పెట్టు, గోవింద పెట్టు. గోవిందా గోవిందా గోవిందా. క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు. అత్త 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 అత్త. ఏ నాన్న, పడతాడు, పడతాడు, వెనకాల పడతాడు.
ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి. చిన్నోడికైతే రైసు, పెసరపప్పు, ఇంకా క్యారెట్ అవన్నీ వేసి గ్యాస్ మీద అయితే పెట్టేశాను. కర్రీకి వచ్చేసి మటన్ అయితే తెచ్చారు. ఇంకా దాన్ని క్లీన్ చేసి దాంట్లో కుక్కర్లో పెట్టేశాను. అది ఇంకా వేగే లోపల ఇంక ఇవన్నీ కట్ చేసేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకోవాలి. అవన్నీ చేసి పెట్టుకుంటే కొంచెం వేగే లోపల ఇది కర్రీ అయితే రెడీ చేసేసుకోవచ్చు. హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య గొడవ ఎందుకు వస్తుందో చెప్పాను కదా, అంటే అండర్స్టాండింగ్ లేకపోవడం, ఇంకోటి వచ్చేసి ఈగో వల్ల. మెయిన్ ఎగ్జాంపుల్ ఎవరంటే, ఒకవేళ ఫైట్లో కనుక అవార్డు ఇచ్చారనుకోండి, ఫస్ట్ ప్రైజ్ మాత్రం వాళ్ళకే వస్తుందండి, ఖచ్చితంగా వాళ్ళకే వస్తుంది. అది ఎవరో కాదండి, మా అమ్మ నాన్న. వాళ్ళు గొడవలేని రోజులే లేవు. ప్రతిరోజు ప్రతిరోజు గొడవ గొడవ గొడవ, అదే ప్రపంచం అన్నట్టుగానే ఉన్నారు. కానీ ఇప్పుడు ఎలా ఉన్నారో నాకైతే తెలీదు. పెళ్లి చేసుకుని వచ్చేసాను కదా, ఇంకా వాళ్ళు అంటే కొట్టుకోరు, గొడవ వేసుకుంటారు కానీ తక్కువ అనుకుంటాను. చిన్న విషయానికి కూడా రోజు గొడవ, ఏదో ఒక సాకు దొరకాలి, ఇంకా అలా వేసుకుంటూ ఉంటారు గొడవ. ఇంకా అలా అనవసరమైన వాటికి కూడా వేసుకుంటూ ఉంటారు. అక్కడ ఏం ఉండదు, టాపిక్ అనేది ఏం ఉండదు, అయినా గొడవ వేసుకుంటారండి. వాళ్ళకి ఏంటంటే గొడవ చేయాలి అంతే అన్నట్టుగా ఉంటారు. వాళ్ళైతే గొడవ వేసుకుంటూ ఉంటారు. కానీ మనం కామ్గా ఉండగలమా? ఉండలేము కదా. నేనైతే అరుస్తూ ఉంటాను, గొడవ వేసుకోవద్దు, అసలు సౌండ్ చేయొద్దు అనేసి. కానీ వాళ్ళు అవేం పట్టించుకోరు, నన్ను అస్సలు పట్టించుకోరండి. వాళ్ళ పాటికి వాళ్ళు గొడవ వేసుకుంటూనే ఉంటారు.
నాకైతే విరక్తి పుట్టేసిందండి, ఎందుకు ఈ లైఫ్, నేను ఎందుకు పుట్టాను అన్నట్టుగా అలా ఆలోచన అయితే వచ్చేస్తుంది. మటన్ అయితే వేగిపోయింది, ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను. నేనైతే ఏ కూర అయినా కూడా చాలా సింపుల్గా అయిపోయే కూర చేస్తాను అనమాట. ఎందుకంటే ఇంకా పిల్లలతోనే ఎక్కువ టైం స్పెండ్ చేయాలి కదా. ఇక్కడ వంట రూమ్లో స్పెండ్ చేసామనుకో ఇంకా వాళ్ళని గమనించలేము, అందుకనేసి ఈ కర్రీలో అయితే నేను మసాలా ఏం వేయట్లేదు. జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్, టమోటా, ఇంకా అంతే అండి. కారం, ఉప్పు అవి వేసి ఇంకా చేసేయడమే. ఒక సైడ్ అయితే రైస్ పెట్టాను, ఇంకో సైడ్ వచ్చేసి కర్రీ అయితే చేస్తున్నాను. ఏ కర్రీ అయినా కూడా చాలా సింపుల్గా అయిపోవాలి, టేస్ట్ బాగుండాలి. అన్నీ వేసేసాను. ఇంకా వాటర్ పోసి అలానే పెట్టేస్తే అది ఉడుకుతూ ఉంటుంది. ఆ లోపల ఇక్కడ అంట్లు కూడా ఉన్నాయి, అంట్లు కూడా తోమాలి. ప్రతి అమ్మ నాన్నకి నేను చెప్పేది ఏంటంటే, మీరు అంటే ఫ్యామిలీ అంటే అన్నీ ఉంటుందండి, బాధ ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఇంకా గొడవ కూడా ఉంటుంది. అలా అని పిల్లలు ఉన్నప్పుడు మాత్రం అసలు గొడవ వేసుకోవద్దండి ప్లీజ్. వాళ్ళు మనసు ఎంత బాధపడుతుందంటే అది నాకు తెలుసు. నేను ఆ బాధలో నుంచి వచ్చాను కాబట్టి నేను చెప్తున్నాను. పిల్లల్ని మాత్రం అస్సలు బాధ పెట్టొద్దండి. వాళ్ళు లేనప్పుడు గొడవ వేసుకోండి, కానీ ఉన్నప్పుడు మాత్రం అస్సలు వేసుకోవద్దు. వాళ్ళు చాలా అంటే చాలా ఫీల్ అవుతారు. అంట్లు అయితే తోమేశాను, ఇంకా కర్రీ కూడా అయిపోవచ్చింది. దాంట్లో లాస్ట్ కొత్తిమీర వేసి ఇంకా దింపేయడమే. కర్రీ అయితే అయిపోయింది. ఇంకా వంట పనులు కూడా మొత్తం అయిపోయింది అనేసి ఇంకా క్లీన్ అయితే చేసేస్తున్నాను స్టవ్ని. ఇంకా ఇప్పుడు చేసేస్తేనే తర్వాత అయితే నాకు అస్సలు చేయబుద్ధే కాదు, ఇంట్రెస్ట్ కూడా రాదు. ఇంకా వాళ్ళకి ఇది క్లీన్ చేసేసి వాళ్ళకి అన్నం పెట్టేస్తే సరిపోతుంది. ఎప్పుడు అనుకుంటే అప్పుడు పని అయితే చేసేయాలి, లేకపోతే అస్సలు ఇంట్రెస్ట్ రాదు. ఇంకా మధ్య మధ్యలో వీళ్ళు పిల్లలు అదే డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, చేయలేము అసలు. ఇంకా గ్యాస్ అంతా క్లీన్ అయితే చేసేసాను. ఇంకా పిల్లలకి లంచ్ అయితే పెట్టాలి. ఈ రైస్లో వచ్చేసి మిరియాలు, జీలకర్ర, ఇంకా వెల్లుల్లి కూడా వేసాను. ఇంకా జలుబుకైతే చాలా యూజ్ అవుతుంది, జలుబు తగ్గడానికి.
ఎక్కడికి వెళ్తావు? స్కూల్కి వెళ్తావా? సరే, బాయ్ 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 బాయ్. సరే పో, బాగా తగిలించుకొని పో, తగిలించుకో, బాగా తగిలించుకొని. సరే, స్కూల్కి వెళ్ళి ఏం చేస్తావు? ABCD రాస్తావా? నేర్చుకుంటావా? ఇంకా చిట్టి చిలకమ్మ అది కూడా నేర్చుకుంటావా? ఇంకా ఏమేమి నేర్చుకుంటావు చెప్పు.
స్కూల్కి వెళ్తావా? సరే వెళ్దులే. అనాకి వెళ్తావా? ఇప్పుడే వెళ్దాం. ఇప్పుడు వెళ్దామా? అమ్మ ఎందుకు వస్తుంది? నువ్వే వెళ్ళాలి. అమ్మ రాదు, డాడీ కూడా రారు. చెప్పు, ఓకేనా?
ఓకే.
ఓకే, బాయ్. సరే బాయ్.
స్కూల్కి వెళ్ళి వస్తాను బాయ్ చెప్పేసి అయితే వెళ్తున్నాడు. కానీ నిజంగా వెళ్తే మాత్రం ఎలా వెళ్తాడో తెలియదు అసలు. అందరినీ పిలుస్తున్నాడు, అమ్మ డాడీ తమ్ముడు అందరు రావాలంట స్కూల్కి. లేదురా నువ్వే పోవాలి, మేము రాకూడదు అంటే అవునా సరే ఓకే అంటున్నాడు. మరి స్కూల్కి వెళ్తే ఉంటాడో ఉండడో అదొక డౌట్ ఉంది. మళ్ళీ వచ్చేసి ఇంకా ఇంకో వైపు వచ్చేసి ఎగ్జైట్మెంట్గా కూడా ఉందండి. త్వరలో అయితే పంపించాలండి స్కూల్కి విన్ని. అసలు ఇంట్లో పెట్టుకొని ఏగలేకపోతున్నాను, ఓకే నస పెడతా ఉన్నాడు. లంచ్ అయితే పిల్లలకి పెట్టి కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా మేము కూడా తినేసాము. పిల్లలు అయితే ఆడుకుంటా ఉన్నారు, కాసేపు ఆడుకొని నిద్రపోతారు. 1 అవర్ అలా రెస్ట్ అయితే తీసుకొని ఇంకా ఇది ఈవినింగ్ టైము షికారుకి అయితే వెళ్తున్నాము అలా సరదాగా. ఈరోజు సండే కదా, ఇంకా పిల్లల్ని తీసుకొని ఎక్కడికైనా వెళ్దామా అని చెప్పారు. సరే ఓకే వెళ్దాంలే అని చెప్పాను. ఇంకా ఎక్కడికి వెళ్ళినా కూడా 1 అవర్ పైనే జర్నీ అయితే ఉందండి. ఇంకా బైక్లో అయితే అంత దూరం పిల్లల్ని ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని అసలు పోలేము. బైక్లో అంటే కష్టం కదా అని చెప్పాను. సరే బైక్లో ఎందుకు, కార్లో పోదామని చెప్పారు. కార్ అంటే డ్రైవింగ్ ఎవరు చేస్తారు? డ్రైవింగ్ అయితే నేను చేస్తాను కదా అని చెప్పారు. అయితే నేను రాను అని చెప్పాను. నా డ్రైవింగ్ మీద నీకు నమ్మకం లేదా, సరే రా పోదాము, ఒక రౌండ్ అయితే వేసొద్దాము అనేసి ఇంకా అలా వెళ్ళామన్నమాట. ఈ వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైము మా ఆయన కార్ డ్రైవ్ చేస్తూ ఇలా జర్నీ చేసాము. కాసేపు అలా తిరిగామన్నమాట. ఇంకా ఎలానో బయటకైతే వచ్చాం కదా, అలానే ఏదైనా తీసుకెళ్దామనేసి ఫ్రూట్ షాప్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ ఫ్రూట్స్ తీసుకున్నాము పిల్లలకి. ఇంకా పూతరేకులు ఉంటే అది, ఇంకా అరిసెలు కూడా తీసుకున్నాము. ఇంకా అలా తీసుకొని ఇంకా ఇంటికైతే తిరిగి వచ్చేసాము.